Hi viewers, welcome to VSR Dairy Farm Piduguralla. మూడు ఈత గ్రేడెడ్ మూరా జాతి పాడి గేద అమ్మబడును. ఈ గేద ఈని 3 నెలలు. ఈ గేద పాల కెపాసిటీ రోజుకి 8 లీటర్లు ఇచ్చిద్ది. ఈ గేద ధర 65,000. మా వద్ద 365 రోజులు సూడి పాడి గేదెలు అమ్మబడును. అడ్రస్: పిడుగురాళ్ల, పల్నాడు జిల్లా, ఆంధ్రప్రదేశ్. Cell number 6281331641. For more videos, please like మరియు షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.